హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మా కోడలు గౌరీ పూజలు చేస్తుందండి. దానికోసం ప్రసాదం అయితే తయారు చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపేసి పక్కన పెట్టి రవ్వ కేసరి అనమాట, బొంబాయి రవ్వతో. ఇక అవన్నీ వేపి పక్కన పెట్టిన తర్వాత బొంబాయి రవ్వ వేపాలి నెయ్యిలో. ఇక అన్నీ వేపేసి పక్కన పెట్టుకోవాలి. బొంబాయి రవ్వ కూడా నెయ్యిలో వేపాలండి. వేపిన తర్వాత లోటాకి లోటన్నర అన్నమాట నీళ్ళు. ఇక అవన్నీ వే వేసుకొని పక్కన పెట్టాక మా మనవడైతే ఏడిపిస్తున్నాడు మా అబ్బాయిని ఎత్తుకో ఎత్తుకొని. బాగాలేదండి, బాగా జలుబు జ్వరం వచ్చేసింది. ఇక దగ్గుతున్నాడు కూడా. ఇక అస్సలు అసలు నిద్రపోడండి. ఇక ఎత్తుకొని ఉండాలి మా అబ్బాయికి అయితే అస్సలు. ఇక మా అబ్బాయి ఉంటే మాత్రం ఇక మనవడు చంకాయ దిగడు. ఇక నేను ఇవన్నీ వేపుతున్నాను. అన్నీ వేపిన తర్వాత ఇక మా కోడలు గుడికి వెళ్ళాలి, ప్రసాదం పెట్టి రావాలి. రోజు ప్రసాదాలు పెడతా ఉండాలండి. పొద్దున పూటే ముద్దపప్పును అన్నం అయితేనేమో మన ఇష్టం అండి, ఇక ఏమన్నా తీసుకువెళ్ళచ్చు. పెరుగు అన్నమును అన్ పెరుగును అన్నము తీసుకెళ్ళాలి సాయంత్రం పూట. రోజుకు ఒక ప్రసాదం వెరైటీలు వస్తే చేసుకోవచ్చు. నాకు అసలు ఏమీ రావండి వెరైటీగా చేయటం. ఇక మా కోడలు రెడీ అయిపోయింది, టైం అయిపోయిందని మళ్ళీ దీపాలు పెట్టాలి కదా వచ్చి. అప్పుడు కొంచెం ప్రమిదలన్నీ రెడీ ప్రమిదలన్నీ రెడీ చేసేసాక గుడికి వెళ్ళి వచ్చేసి ఇక పాలు అయితే పక్క కాగబెట్టేస్తున్నాము. పక్కనే సేమియా చేద్దాం అనుకున్నాం, కానీ నేను రవ్వ కేసరి చేస్తాలే ట్రై చేస్తానని చెప్పి ఇక రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏంటో అనుకుంటూ. ఇక మా కోడలు సేమియా చేద్దామని పాలైతే కాగబెట్టేస్తుంది. ఇక అదో ఇదో ఏదో సే సేమియా కేసరి వద్దులే, ఇక ఈ హల్వా చేద్దాము, ఈ కేసరి చేద్దాము, రవ్వ కేసరి అని ఇక చేస్తున్నాను. కొంచెం నీళ్ళు తక్కువైనాయండి, ఉండలు కట్టేసింది. అందుకని చెప్పి పప్పు గుత్తితో చేస్తాను, పప్పు గుత్తితో చేస్తారా అని మా కోడలు ఎగతాళి చేస్తుంది. ఇక సా ఇక ఉండలన్నీ నలిపేసేసాను. శుభ్రంగా చేసేసిన తర్వాత ఇక చూస్తూ ఉంది మా కోడలు ఎలా చేస్తున్నాను. వచ్చిన తర్వాత ఇక దీపావళి మందులైతే కాల్చాలి. ఇక నేను స్నానం చేసి రెడీ చేసి ఇచ్చేసేద్దామని చెప్పి రెడీ చేస్తున్నా. మళ్ళీ మా మనవడు ఉన్నాడుగా, ఇక స్నానం చేయనివ్వడు, అల్లరి చేస్తాడు. ఇక వీళ్ళు గుడికి వెళ్ళిపోతే ఇక అందుకని చెప్పి రెడీ చేస్తున్నానండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి.